వేదవ్యాసుల వారు ఇచ్చినటువంటి ఒక సందేశం ఈ సందర్భంగా తెలుసుకోవాలి. ఆయన ఒకసారి రథంలో వెళ్తున్నారు. రథంలో వెళ్తూ ఉంటే ఆయన వెళ్ళే దారిలో కొంచెం దూరంగా ఒక కీటకం చాలా కంగారుగా ఆ దారి దాటుతుంది. ఈయన చూశాడు, ఆశ్చర్యపోయాడు. ఏంటిది ఆ కీటకం అంతలా కంగారు పడుతుంది అని చెప్పి ఆ కీటకం దగ్గర రాగానే రథాన్ని ఆఫ్ చేసి ఆ కీటకానికి మాట్లాడే శక్తినిచ్చి అడిగాడు అనమాట ఆయన. ఏమని అంటే, ఎందుకు నువ్వు అంత కంగారు పడుతూ పరిగెడుతున్నావు అని చెప్పి. ఇప్పుడు ఆ కీటకం అంది, మరి మీ రథం వస్తుంది కదా, దాని కింద పడితే నేను చచ్చిపోనా, అందుకని పరిగెడుతున్నాను. ఇప్పుడు ఆయన అన్నారు, ఇంత చిన్న కీటకానివి నీకు కూడా చావంటే భయం ఉందా, చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి అన్నాడు. అప్పుడు ఆ కీటకం అంది, అదేంటి మహాత్మా, మీకు అన్నీ తెలుసు, మీరు ఏం తేడా ఉంది మీకు, మీరు చేసే పనులన్నీ మేము చేస్తున్నాం, మీకు నచ్చింది మీరు తింటున్నారు ఆనందిస్తున్నారు, మాకు నచ్చింది మేము తింటున్నాం ఆనందిస్తున్నాం, మీకు నచ్చింది మీరు చూస్తున్నారు, మాకు నచ్చింది మేము చూస్తున్నాం, మీరు సంతానాన్ని పొందుతున్నారు, మేము సంతానాన్ని పొందుతున్నాం, మీకు ఉత్తర వాత్సల్యం ఉంది, మాకు ఉంది, ఏంటి తేడా మీకు మాకు? మరి మీ ఒక్కరికైనా చావంటే భయం, మాకెందుకు ఉండదు అడిగింది. ఆశ్చర్యపోయాడు ఆ సమాధానాన్ని. ఇప్పుడు తర్వాత ఆలోచించాడు, ఓ మానవుడికి ఈ భౌతిక సుఖాలు, ఈ ప్రాపంచిక సుఖాలు కోసమే ఈ మానవ జన్మ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏ జంతు జన్మ తీసుకున్నా, ఏ జన్మ తీసుకున్నా ఇవన్నీ ఆ జన్మలోనూ లభిస్తాయి. అంతేకాని వాటి కోసమే తినడము, తాగడము, చూడడము, వీటి కోసమే జన్మ, మానవ జన్మ. మరి మానవుడికి అదనంగా మరి బుద్ధి ఇవ్వబడింది కదా, ఆ బుద్ధిని ఉపయోగించి ఆ దైవాన్ని తెలుసుకోవాలి, ఆ దైవస్థితి పొందాలి. దానికోసమే మానవ జన్మ తప్ప ఇవన్నీ అనుభవించడానికి చేయడానికి కాదు. వేటి కోసం అయితే ఈ మానవులంతా ప్రాముఖ్యం ఇచ్చి వాటి వెనకాలే పడుతున్నారు అని చెప్పి ఆయన సందేశం ఇవ్వడం జరిగింది.